అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like and subscribe to my YouTube channel. అనగా ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామం పేరు విజయనగరం. ఆ గ్రామంలోని ప్రతి ఇంటి ముందు ఒక కప్పు దీపం వెలిగించటం సాంప్రదాయం. కానీ ఆ గ్రామం గురించి ఎవరికీ ఎక్కువగా తెలియదు. ఎందుకంటే అది ఒక కొండల మధ్య ఉండే చిన్న గ్రామం. ఒకరోజు గ్రామానికి వచ్చిన ఉపాధ్యాయుడు శ్రీనివాసరావు గారు విద్యార్థులందరినీ గణతంత్ర దినోత్సవం రోజు స్కూల్ వద్ద కలవాలని చెప్పారు. సమయం వచ్చేసింది. ఆ రోజు పిల్లలు ఊరంతా పటాకులు కాలుస్తూ, జెండా ఎగరవేస్తూ ఉత్సాహంగా స్కూల్కి చేరుకున్నారు. శ్రీనివాసరావు గారు భారత రాజ్యాంగం గురించి, దాని ప్రధానతను గురించి, మన స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు ఎలా వచ్చాయో వివరించారు. ఆయన కథ విన్న పిల్లలకు దేశం పట్ల గర్వం పెరిగింది. ఆ రోజు నుండి ఆ ఊరిలో ప్రతి గణతంత్ర దినోత్సవం ప్రత్యేకంగా జరగడం మొదలైంది. గ్రామంలోని ప్రతి ఇంటిలో పిల్లలు జెండాలను ఉంచి స్వాతంత్ర వీరుల పేర్లు పునశ్చరించారు. అదే రోజు గణతంత్ర దీపం పేరు వచ్చిన ప్రత్యేక సాంప్రదాయం మొదలైంది.